ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రైతు పోరు కార్యక్రమంలో భాగంగా ఈ సమావేశానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు సంఘ నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా ధన్యవాదాలు. అందరికీ కూడా మిలాద్ నబీ మరి మాల పౌర్ణమి, వినాయక చవితి సందర్భంగా కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మన పోరాటాలు సాగిస్తూనే ఉన్నాం. ఈ పోరాటాలు సాగించే అవకాశం కల్పిస్తున్నది మరి ప్రస్తుతం ఉన్న అధికార పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ అనేది మనందరికీ తెలుసు. అబద్ధపు హామీలతో ప్రజలను మరోసారి మోసం చేసి ప్రజలందరినీ కూడా మరి టీడీపీ పక్షాన ఓటు వేసే విధంగా ఈ చంద్రబాబు నాయుడు ఆ రోజు ఎన్నికల్లో ప్రచారాన్ని కొనసాగించి ఆయన ఇచ్చిన హామీలకు ప్రజలు మరోసారి మోసపోయి పెద్ద ఎత్తున ఆయనకు మరి 164 సీట్లతో ఆయన్ను గెలిపించడం జరిగింది. ఆయనను ఆయన కూటమి పార్టీలను కలిసి. సరే, ప్రజలందరూ కూడా ఇచ్చిన తీర్పును శిరసా వహించి మరి ఈసారైనా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడేమని మరి మనమందరం కూడా అనుకున్నాం. ప్రజలందరూ కూడా అదేవిధంగా భావించారు. కానీ అందుకు విరుద్ధంగా ఆయన పరిపాలన సాగుతూ వస్తూ ఉంది. ఆయన అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం ఆయన ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా మరి కాలయాపన చేస్తూ ఉన్నాడు, చేశాడు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఎప్పటికప్పుడు చంద్రబాబు పరిపాలన పైన, ఆయన ఇచ్చిన హామీల పైన పెద్ద ఎత్తున పోరు సాగిస్తూ విద్యార్థుల విషయంలోనైతేనేమి, మరి తల్లికి వందనం అనే కార్యక్రమం ఇచ్చే విషయంలోనైతేనేమి, మరి అదేవిధంగా రకరకాల పోరాటాలు ఎన్నో మనం కొనసాగించడం మనం కూడా చూసాం. మన పోరాటాల వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన ఉన్న వ్యక్తిగా, ఆయన కేవలం 11 సీట్లకు పరిమితం అయినప్పటికీ కూడా ప్రజలు దాదాపుగా 40% ఓట్లు మనకు వేశారు. మరి మనపైన పూర్తి బాధ్యత ఉంది. ఇప్పుడు హామీ ఏదైతే దొంగ హామీలు ఇచ్చి, తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా మెడలు వంచాలనే ఒక దృఢ సంకల్పంతో మమ్మల్ని అందరినీ కూడా, మనందరినీ కూడా ప్రజల పక్షాన పోరాడేందుకు మరి ముందుండి ఇవి సాధించేందుకు ఎంతో కృషి చేయాల్సిన అవసరం ఉందని భావించి ఎన్నో రకాలుగా పోరాటాలు చేస్తే ఒక సంవత్సరం తర్వాత తల్లికి వందనం అనే కార్యక్రమం ఆయన మరి ఈ మధ్యకాలంలో ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా రైతుల తరపున పోరాటం చేస్తే రైతు భరోసా కూడా మరి అరకొరగా ఆయన రైతులకు ఇచ్చిండే విషయాన్ని కూడా మనందరికీ తెలుసు. అదేవిధంగా గ్యాస్ మాట అయితే ఒక సిలిండర్ ఇచ్చేసి చేతులు దుడుపుకొని ఆ గ్యాస్ అనేది ఏమైందో మరి ఎవరికి డబ్బులు పడుతున్నాయో కూడా తెలియని అయోమయ పరిస్థితిలో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈ మధ్యకాలంలో మహిళలకు ఉచితంగా బస్సు అనే కార్యక్రమం వేసి అందులో కూడా రకరకాలుగా ఆంక్షలు పెట్టి చాలా మహిళలను ఇబ్బంది పడుతున్న విషయాలు మన దృష్టికి కూడా వస్తూ ఉన్నాయి. ఈరోజు మళ్ళా రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడిన సమస్య రైతు సమస్య. అన్నదాతలకు కనీసం యూరియా కూడా అందివ్వలేని ఈ ప్రభుత్వం ఎంత చేతగాని ప్రభుత్వం ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వారిపైన సోషల్ మీడియాలో ఉన్నది ఉన్నట్లుగా చూపించే మీడియా పైన రకరకాలుగా మీరు మరి కేసులు పెట్టి ఈరోజు జైళ్ల పాలు చేస్తున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధాకరం అనిపిస్తూ ఉంది. గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ మరి ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిన తర్వాత కానీ ఇదే మొట్టమొదటిసారిగా మరి ఇటువంటి కక్ష సాధింపులకు శ్రీకారం చుట్టి ప్రతి వ్యవస్థలో ఉన్న అధికారులు మరి ప్రతి చోట కూడా ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితిని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇటువంటి ప్రభుత్వాలకు ఓటు వేసి మోసపోయేదానికంటే మరి మంచి ప్రభుత్వాలను ఎన్నుకుంటే తప్పకుండా రాబోయే దినాల్లో మంచి జరుగుతుందని ఇప్పటి నుంచైనా మీరు ప్రజలు గమనించాలని కూడా ప్రజలకు కూడా మేము ఈ మీడియా ద్వారా పత్రికా ముఖంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ నెల 9వ తారీఖున మంగళవారం ఉదయం 9 గంటలకు ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళి మనమందరం కూడా ప్రతి రైతు కూడా నియోజకవర్గ స్థాయిలో ప్రతి రైతు కూడా పాల్గొని మన యొక్క నిరసన గళాన్ని వినిపించే విధంగా మరి ఆ కార్యక్రమంలో పాల్గొని మరి పెద్ద ఎత్తున రైతులు వెళ్ళి మన వినతి పత్రాన్ని ఆర్డీఓ గారికి సమర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రతి నాయకుడు కూడా, ప్రతి రైతు కూడా, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు 9 గంటలకంతా మన పార్టీ ఆఫీసుకు చేరుకోవాలి. పార్టీ ఆఫీసుకు చేరుకొని ఇక్కడి నుంచి మనమందరం కూడా బైక్ ర్యాలీ ద్వారా మరి మనము ఆర్డీఓ ఆఫీస్కు మరి పోవాల్సి ఉంది. కాబట్టి మనకు చాలా దూరం ఉంది. మనమందరం కూడా పాదయాత్ర చేసేందుకు మరి అంత దూరం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మధ్యలో ఆగి అక్కడి నుంచి పాదయాత్ర చేసి మన యొక్క నిరసన గళాన్ని వినిపిస్తామని కూడా ఈ మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు మరి పాత్రికేయులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.